tenali Nehru రోడ్లోని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామి శ్రీ వీర ప్రతాప ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో గత 3 రోజులుగా జరుగుతున్న జీవధ్వజ శిఖర ప్రతిష్ట మహాకుంభాభిషేక కార్యక్రమాలు ఆదివారంతో ముగిసిన నేపథ్యంలో సోమవారం స్వామివార్లకు విశేష కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్థానిక నెహ్రూ రోడ్లో అతి ప్రాచీనమైన క్షేత్రం గోవర్ధన స్వామి దేవాలయంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామి మరియు శ్రీ వీరప్రతాప ఆంజనేయ స్వామి వార్ల సన్నిధానంలో జరిగిన జీవధ్వజ శిఖర ప్రతిష్ఠ మరియు మహాకుంభాభిషేకాలు ఆదివారంతో ముగిసిన నేపథ్యంలో సోమవారం ఉదయం 9 గంటలకు శ్రీవార్ల గ్రామోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. అనంతరం శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ గోవర్ధన స్వామి వారికి, అలాగే శ్రీ సువర్చల సమేత శ్రీ వీరప్రతాప ఆంజనేయ స్వామి వార్లకు విశేష కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఇదే సందర్భంలో మంత్రపుష్ప కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులకు స్వామివారి ఆశీస్సులు అందజేశారు. ఈ కార్యక్రమాన్ని ఆలయ వంశపారంపర్య ధర్మకర్తలు ఎస్పి శివ, నిఖిల్, కన్నెగంటి భాస్కర్రావు, అలాగే ఆలయ ఈవో ఎన్విఎన్ మల్లేశ్వర పర్యవేక్షణలో ప్రతిష్టా మహోత్సవాన్ని, మహాకుంభాభిషేకాల్ని శ్రీమాన్ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు నిర్వహించారు. కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు టి రఘు, వి మాధవ కుమార్లు విశేషంగా దిగ్విజయం చేశారు. తదనంతరం పెద్ద ఎత్తున అన్నప్రసాద వితరణ దేవస్థానం నందు నిర్వహించారు.
tenali పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల గోవర్ధనగిరి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత గోవర్ధన స్వామి దేవస్థానం వీరప్రతాప ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో జీవధ్వజ శిఖర ప్రతిష్ట కుంభాభిషేకం ఉత్సవాల్లో ఆఖరి రోజైన ఈరోజు స్వామివారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే వీరప్రతాప ఆంజనేయ స్వామి సువర్చ స్వామి దేవి కళ్యాణ మహోత్సవాలు కూడా జరుగును. తదనంతరం అన్నదాన కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమంలో యావన మంది భక్తులు పాల్గొని స్వామివారి అమ్మవార్ల కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరటమైంది.
నిన్న స్వామివారి ఊంజల సేవా కార్యక్రమం జరిగింది. నేటి ఉదయం స్వామివారి ఊరేగింపు గ్రామోత్సవం జరిగింది. ఆ తదుపరి ఇప్పుడు స్వామివారి శాంతి కళ్యాణం శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత గోవర్ధన స్వామి మరియు వీరప్రతాపాంజనేయ స్వామి వారి కళ్యాణ మహోత్సవములు ఒకే వేదిక మీద జరగడం చాలా అద్భుతమైన సన్నివేశం. ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన భక్తులకు, దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి అధికారి వారికి మరియు అన్న సంతర్పణకు సహకరించిన వారికి, అందరి భక్తులకు ఆ స్వామివారి కృపా కటాక్ష వీక్షణాలు కలగాలని ఆశిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ.